హాయ్ అండి, welcome to Hasini 1 gram. ఈరోజు వచ్చేసి పంచలోహం తాళి చైన్స్ అండి. పంచలోహం తాళి చైన్స్ చాలా Restock అయ్యాయి. సో వాటిల్లో మోడల్స్ అయితే ఈరోజు చూపిస్తాను. సో వాట్సాప్ నెంబర్ వచ్చి 6301139979, ఇంకోటి 7670998283. ఇది షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 to 9 వరకే ఉంటుందండి. మిగతాటప్పుడు మీరు మెసేజ్ చేసినా కూడా రిప్లైస్ ఉండవు. సో అలాంటప్పుడు మీరు ఆ టైంలో కాల్ కానీ మెసేజ్ కానీ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ ఇన్ కేస్ మీరు చేసినా కూడా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రిప్లై ఇస్తాము. ఇవన్నీ వచ్చేసి పంచలోహం తాళి చైన్స్ అనమాట. వాటిల్లో మోడల్ చూపిస్తా. ఇది వచ్చేసి ఫస్ట్ మోడల్. ఈ మోడల్ వచ్చేసి మీకు మొత్తం డిజైన్ ఇలా ఉంటుంది. సో ఈ చైన్ వచ్చేసి మీకు 24 ఇంచెస్ అండి. 24 ఇంచెస్ వస్తుంది లెంత్. మీకు హుక్ కూడా మీకు ఇది కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదా తీసేసుకొని మీరు సూత్రాలు అవి దీనికి వేసేసుకోవచ్చు అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. మధ్యలో మీకు ఇలా మొత్తం ఇలా వచ్చేసి మధ్యలో ఇలా వచ్చేసాయి. దీని ప్రైస్ వచ్చి 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కొంచెం మెటల్ బాగా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ. ఇంతకుముందు 24 అమ్మాము, లాస్ట్ టైం 22 కూడా కొన్ని ఇచ్చాము. బట్ ఇవైతే కొంచెం కాస్ట్లీవి. డిజైన్ కూడా కొత్త డిజైన్స్. 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ టైం 2400, 600 కూడా సేల్ చేసాము. సో ఇప్పుడు మాత్రం 2300 ఫ్రీ షిప్పింగ్ తోటి ఉంది. ఈ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. స్టాక్ అయితే ఒక్కొక్కటి 3-4 మాత్రమే ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ Restock అయ్యేసరికి మళ్ళీ మేక్ చేసి చాలా టైం పడుతుంది. సో ఇప్పుడు ఎవరైనా ఎమర్జెన్సీ అర్జెంట్ కావాలని చాలామంది పిన్ చేశారు, చాలామంది కాల్స్ చేశారు. సో ఈ వీడియో చూసి మీకు కావాలన్న డిజైన్ వెంటనే బుక్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ చెప్పాను ఆల్రెడీ, చాలామందికి తెలుసు. షాప్ అడ్రస్కైనా రావచ్చు. Road number 2 KPHB colony అండి. నియర్ KPHB metro station దగ్గర ఉంటుంది. ఒక మేడం కాల్ చేసి అడ్రస్ మెన్షన్ చేయట్లేదు వీడియోలో అంటున్నారు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీకు అడ్రస్, లొకేషన్, మ్యాప్ కూడా పెడతా. సో డిజైన్ అయితే ఇది ఫస్ట్ డిజైన్ అండి. దీంట్లో మీకు క్వాంటిటీ కూడా ఉంది, కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అయితే ఇది ఇంకో మోడల్ అండి. ఇది pure పంచలోహం అండి. ఎటువంటి పాలిష్ లేదు, పాలిష్ లేకుండా ఇచ్చాము. మీరు ఇది లైఫ్ టైం యూజ్ చేయొచ్చు. మీకు ఇన్ కేసు ఇది ఎలాంటి హార్మ్ చేయదు. 5 మెటల్ అన్నీ ఉంటాయి. క్వాలిటీ కూడా మీకు మంచి క్వాలిటీ చైనే అన్నమాట. సో ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోవచ్చు.
మీకు ఇది తక్కువకి ఇవ్వచ్చు కదా, క్వాలిటీ అలా ఉండదు, అలా ఏం లేదు. మా దగ్గర ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు చాలామంది యూజ్ చేస్తున్నారు. pure పంచలోహంలో వితౌట్ పాలిష్ అండి. పాలిష్ ఉంటే మీకు ఓన్లీ 6 మంత్స్ మాత్రమే వస్తుంది. ఇదైతే పాలిష్ లేకుండా మీరు లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఇది ఒకవేళ వాడితే వాడే కొద్దీ కలర్ వస్తుంది, పక్కన పెడితే మాత్రం బ్లాక్ అవుతుంది. దానికి కూడా నో ప్రాబ్లం. మీకు లెమన్ కానీ లేదా చింతపండు కానీ లేదా కొంచెం సోడా ఏది వేసినా కూడా క్లీన్ చేసుకుంటే మీకు ఇంతకు ముందు లాగే సేమ్ ఉంటుంది. సో ఇది సెకండ్ డిజైన్. ఫస్ట్ డిజైన్ అది, ఇది సెకండ్ డిజైన్. ఇది సింపుల్గా వస్తుంది. ఇది కూడా 24 ఇంచెస్. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, 2300 ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తా. జస్ట్ కొంచెం కొంచెం డిఫరెన్స్ తోటి ఉన్నాయండి. ఇంతకు ముందుది ఇది కొంచెం ఎక్కువ వచ్చేసింది అల్లకము, మధ్యలో ఇది వచ్చింది. ఇప్పుడు ఇది కొంచెం చిన్నగా వచ్చింది అనమాట. ఇది ఒక మోడల్. లాస్ట్ టైం ఈ మోడల్ వస్తే చాలామంది అడిగారు, అవి స్టాక్ అయిపోయాయి, మళ్ళీ Restock అయ్యాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇట్లా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. దీంట్లో టూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకో మోడల్. కొంచెం ఇవి మెటల్ అనేది చాలా థిక్గా ఉంటుందండి. సో ఏదైనా 2300 ఫ్రీ షిప్పింగ్ తోటి ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది షైనింగ్ కూడా చూడొచ్చు మీరు, బాగా షైన్ అవుతుందండి. మీకు సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. బట్ ఇది డైలీ వాడితేనే మీకు మంచి మెయింటైన్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుందండి. చాలామంది వాడారు కూడా, రింగ్స్ కూడా వాడుతున్నారు. రింగ్స్కి అయితే మంచి రివ్యూ వచ్చింది. సో ఇది ఒక న్యూ మోడల్ చేపించామండి శాంపిల్కి. మీకు ఇది ఈ డిజైన్ ఇప్పుడు గోల్డ్లో బాగా నడుస్తుంది కదా, సో చాలామంది అడుగుతున్నారు. ఇట్లా ఇది కొంచెం లైట్ వెయిట్గా ఉంటుంది, బాగుంటుంది డిజైన్ కూడా. ఈ డిజైన్ కూడా ఉంది, దీని ఏమంటారో ఐడియా లేదు కానీ ఒకసారి డిజైన్ క్లారిటీగా చూసుకోండి. సేమ్ కాస్ట్ అండి, ఏదైనా కూడా 2300 ఫ్రీ షిప్పింగ్ తోటి ఉంది. బుక్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇవైతే స్టాక్ 3 చైన్స్ ఉన్నాయి. సో మళ్ళీ Restock అవ్వడానికి మినిమం 10 to 15 days time పడుతుందండి. ఏంటంటే కొరియర్లు అవి కొంచెం లేట్గా వస్తున్నాయి అందుకు. నెక్స్ట్ ఇంత హెవీగా వద్దు, సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఒక డిజైన్ చేపించామండి. ఇది చాలా సింపుల్గా ఉంది. ఇది కూడా pure పంచలోహంలో సేమ్ కాస్టే అండి. ఇది కూడా 2300 ఫ్రీ షిప్పింగ్. డిజైన్ అయితే క్లారిటీగా చూసుకోండి. ఇది కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్గా.
చాలా లైట్ వెయిట్ ఉంది. మీకు వర్క్ కూడా ఫినిషింగ్ అంతా చాలా నీట్గా ఉంది, ఫినిషింగ్ మొత్తం. సో నెక్స్ట్ వచ్చి రోప్ చైన్స్ అండి. ఇవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి రోప్ చైన్స్. ఇవి కొంచెం మెటల్ అనేది స్టిఫ్గా ఉంటుంది, మీరు వాడే కొద్దీ ఇది ఫ్లెక్సిబుల్గా అవుతుంది. ఇది కూడా same cost 2300 free shipping. Actually ఇది ఇంకొంచెం ప్రైస్ ఎక్కువ ఉండాలి, బట్ నేను అలా ఇవ్వకుండా అన్నిటికీ ఒకటే ప్రైస్ ఇస్తున్నా. ఇది మామూలుగా అయితే 2450 అండి. ఇప్పుడు ఈ 2నే ఉన్నాయని చెప్పి డిస్కౌంట్లో ఇస్తున్నా. మామూలుగా అయితే రోప్ చైన్ మాత్రం 2450 ఫ్రీ షిప్పింగ్. బట్ ఈరోజు ఆఫర్ కింద బుక్ చేసుకున్న వాళ్ళకి త్వరగా బుక్ చేసుకుంటే 2300. లేదు తర్వాత వీడియో చూశాక వెంటనే బుక్ చేసుకుంటే ఆ ప్రైస్ ఉంటుంది. లేదంటే మెటల్ చాలా హెవీగా పడింది కాబట్టి 2450 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 150 రూపీస్ లెస్ అవుతుందండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకేం మోడల్స్ ఉన్నాయి? అంతేనా?
ఇది ఒకటి.
నెక్స్ట్ ఈ మోడల్, ఇది కూడా లాస్ట్ టైం Restock అయ్యి అయిపోయాయి, మళ్ళీ వచ్చాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు చాలా ఉన్నాయండి క్వాంటిటీ, త్వరగా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకో మోడల్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ గోల్డ్ డిజైన్ కాపీస్ అండి. మీకు అచ్చం గోల్డ్లో డిజైన్స్ కాపీ చేసి చేశారు. ఇప్పుడు న్యూ డిజైన్స్ గోల్డ్లో ఏమొస్తున్నాయో ఆ డిజైన్స్ దీంట్లో చేస్తున్నారు. 30 ఇంచెస్. సో ఇవన్నీ 24 ఇంచెస్ అండి. 2300 free shipping. Next 30 ఇంచెస్ది ఇది 2600 అండి. 30 inches chain 2600 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది 2300 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మీకు రోప్ చైన్ మోడలే, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. 2600 free shipping. 2600 free shipping అండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఇది ఒక్కటే ఆ కాస్ట్ అండి, ఎందుకంటే 30 ఇంచెస్ కాబట్టి 2600 ఫ్రీ షిప్పింగ్. ఇది 30 ఇంచెస్ చైను, అందుకే ఈ కాస్ట్ పడింది. కానీ చాలా బాగుందండి, ఫ్లెక్సిబుల్గా, స్టిఫ్గా లేదు, ఫ్లెక్స్ అవుతుంది. కొంచెం లాంగ్ వాళ్ళకి కావాలి అనుకుంటే ఈజీగా. సో 30 inches, 30 inches.
ఈ చైన్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. pure పంచలోహము 30 ఇంచెస్ చైను, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. మంచి అసలు ఇంకోటి, ఇంతకుముందు చాలా కాస్ట్లో 3000 వరకు కూడా ఇవి సేల్ చేసామండి. ఇప్పుడు కొంచెం కటింగ్ మొత్తం వచ్చేసరికి చాలా బాగుంది. అసలు షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. రోప్ చైన్లోనే కొంచెం డిజైన్ వేరండి, దీనికి దానికి డిఫరెన్స్ ఉంటుంది, ఒకసారి చూసుకోవచ్చు. మీకు రోప్లోనే ఇది కటింగ్, అందుకే కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఓకే అండి, నెక్స్ట్ పంచలోహము రింగ్స్ కూడా వచ్చాయి, అవి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తామండి. ప్రజెంట్కి అయితే తాళి చైన్స్ అయితే ఇన్ని మోడల్స్ వచ్చాయి. ఇవన్నీ pure పంచలోహంలో. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది యూజ్ అయితే ఎవరికైనా మీరు షేర్ చేసేయండి. Thank you so much అండి.